అవునా కాదా అవునా కాదా ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వెళ్లి ఆలోచన చెయ్యండి నలుగురితో ఆలోచింప చేసే విధంగా చెప్పండి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు లక్ష రూపాయలు కాదు పది లక్షల రూపాయలు కాదు ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఒక్క పైసా కూడా లంచం లేకుండా ఎక్కడా కూడా వివక్ష లేకుండా అర్హులందరికీ కూడా పథకాలు అందించినది గతంలో ఎప్పుడు చూడని విధంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈ రోజు ఓ అమ్మఒడి ఈ రోజు ఓ రోజు ఓ చేయూత ఈ రోజు ఓ సున్నా వడ్డీ ఈ రోజు ఓ విద్యా దీవెన ఈ రోజు ఓ వసతి దీవెన ఈ రోజు ఓ కాపు నేస్తాం ఈ రోజు ఓ ఈబీసీ నేస్తాం ఈ రోజు ఓ పెన్షన్ కానుక నేతన్న నేస్తాం మత్స్యకార భరోసా జగనన్న చేదోడు జగనన్న తోడు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణము చదువులకు అనుసంధానం చేస్తూ కళ్యాణ మస్తు షాదీ తోఫా సైతం ప్రతి రూపాయి కూడా ఎప్పుడూ జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఎన్ని పథకాలు తేవడమే కాకుండా ప్రతి రూపాయి కూడా ప్రతి పేద కుటుంబానికి పూర్తిగా ఉపయోగపడాలని ఆ లబ్దిని నా అక్క చెల్లెమ్మల ఖాతాలకే ఇచ్చింది ఎవరు అనంటే ఇచ్చింది ఎవరు అనంటే ఇచ్చింది ఎవరు అనంటే మీ జగన్ జరిగింది ఎప్పుడు అనంటే తర్వాత నేను కూడా గర్వంగా చెప్తా ఉన్నాను